October 4, 5, 6వ తారీఖుల్లో వృషభ రాశి వారికి ఒక phone call valla jarigedi తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే October 4, 5, 6వ తారీఖుల్లో వృషభ రాశి వారికి ఎలాంటి phone call valla ఏం జరుగుతుంది, అలానే వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు అనేవి ఉన్నాయి, ఈ రాశిలో
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలకైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512.
జన్మించిన వ్యక్తులకి ఎలాంటి విధమైనటువంటి శుభ అశుభ పరిణామాలు ఉన్నాయి, ఇంతకీ phone call valla ఏం జరుగుతుంది, phone call valla jarigedi తెలిస్తే ఎందుకు ఆశ్చర్యపోతారు అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల స్వభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వీరు చూడటానికి కాస్త గంభీరంగా ముక్కుసూటి మనుషుల్లాగా కనిపిస్తారు. ఎందుకంటే ఏదైనా సరే ఒక విషయాన్ని మనస్సులో అంటే దాచుకోకుండా ముక్కుసూటిగా మాట్లాడేటటువంటి వ్యక్తులు. అలా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ముక్కుసూటి మనసులు. అలా అని చెప్పి ఎవరి మనస్సుని బాధ పెట్టేటటువంటి వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉండరు. ఎవరితో అయినా ఈజీగా కలిసిపోతూ ఉంటారు, గలగల మాట్లాడుతూ ఉంటారు. వీరి మాటతో అందరినీ కూడా ఆకట్టుకుంటూ ఉంటారు. ఎదుటి వ్యక్తులు కొత్తవారు అయినా అతి త్వరగా పరిచయాన్ని చేసుకుంటూ ఉంటారు. వీరితో ఒక్కసారి ఎవరైనా మాట్లాడితే ఇక మళ్ళీ మళ్ళీ మాట్లాడాలి అనిపించే అంత ఎక్కువగా గొప్పగా చాలా మంచిగా మాట్లాడతారు. వీరి మాట తీరు విధానము అనేది ఎదుటి వ్యక్తులను చాలా సులువుగా ఆకట్టుకునేలాగా ఉంటుంది. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీరికి తెలివితేటలు అనేవి వెన్నతో పెట్టిన విద్యలాగా ఉంటాయి. వీరు ఏదైనా సరే ఒక్కసారి తెలివిగా మనస్సు పెట్టి ఆలోచిస్తే ఇక వీరికి తిరుగు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. మనస్సుతో ఆలోచిస్తే ఖచ్చితంగా కూడా వీరు ఎలాంటి చెడుని అయినా తొలగించుకొని, ఎలాంటి దుష్ప్రభావాలను అయినా తొలగించుకొని వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించే వ్యక్తులు. చాలా అంటే చాలా హార్డ్ వర్క్ని చేసేటటువంటి వ్యక్తులు కూడా. ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా కూడా వీరికి జాతకరీత్యా ఉండే గోచార ఫలితాలు అయితే అలాంటి ఇలాంటివి కాదు అని చెప్పుకోవచ్చు. చాలా గొప్ప ఫలితాలు అయితే ఈ రాశి వారికి ఈ సమయంలో ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా వీరికి జాతకం అనేది చాలా అంటే చాలా అనుకూలించబోతూ ఉంది. ఆర్థిక పరంగా ఉండేటటువంటి ఎప్పటి నుండే ఉండే కష్టాలు, సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. అయితే ఇక వీరికి ఖచ్చితంగా కూడా వీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. అంటే ఎదుటి వ్యక్తులు ఎదుగుతూ ఉంటే ఓర్చుకోలేనటువంటి ఈ రోజుల్లో ఖచ్చితంగా కూడా ఇక ఈ వృషభ రాశి వారికి ధైర్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ధైర్య సాహసాలు అనేవి వీరికి చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు చాలా ధైర్యవంతులు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థిక పరంగా ఉండేటటువంటి దోషాలు అనేవి తొలగిపోతాయి. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి అయితే ప్రస్తుతం గోచారాల ప్రకారం అయితే ఒక phone call valla jarigedi ihde. అయితే వృషభ రాశి వారికి ఏ phone call valla ఏం జరుగుతుంది, వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయో కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం అయితే వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారాల ప్రకారం చూసుకున్నట్లు అయితే గనక వీరికి అనుకూలంగా ఉంది. ఉద్యోగంలో, వ్యాపారంలో చాలా మంచి లాభాలు అయితే ఉన్నాయి. ఉద్యోగపరంగా వీరికి మంచి లాభాలు అనేవి రాబోతూ ఉన్నాయి. అలానే ఈ యొక్క వృషభ రాశి వారికి ఎప్పుడైనా సరే ఏ విషయంలో అయినా సరే డీప్గా ఆలోచించే వ్యక్తిత్వం అనేది ఉంటుంది. ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలి అన్నా ఇక దేని గురించి అయినా చాలా డీప్గా ఆలోచిస్తూ ఉంటారు. అలానే వీరు ఏది చేసినా సరే అందులో ఖచ్చితంగా కూడా ఒక అర్థం అనేది ఉంటుంది. అలానే విజయం అనేది కూడా ఉంటుంది. కొన్నిసార్లు ఫెయిల్ అయినా సరే కానీ వీరు వీరి యొక్క విజయ అంటే వీరు ఏదైనా ఒక కారణంగా ఫెయిల్ అయినా సరే కానీ వీరు మాత్రం ఎక్కడా కూడా తగ్గకుండా వెనకడుగు వేయకుండా ముందుకు సాగిపోతారు. అలా వీరు ఏదైనా సరే అనుకుంటే ముందుకు సాగిపోతారు తప్ప ఎక్కడా కూడా ఆగిపోరు. అలసట అనేది వీరికి రాదు. వీరు అనుకున్నది సాధించేంతవరకు కష్టపడుతూనే ఉంటారు. ఎంత కష్టాన్ని అయినా చాలా అవలీలగా భరిస్తూ ఉంటారు కూడా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. అయితే వీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు, చాలా అంటే చాలా గొప్ప వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. వీరికి జాతకంలో నుండి అనేక రకాల దోషాలు కూడా తొలగిపోయి వీరు ఉన్నతమైనటువంటి లక్ష్యాన్ని చేరుకుంటారు, ఉన్నతంగా జీవిస్తారు. అలానే వీరికి ఉన్నతమైనటువంటి కోరికలు కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే జీవితంలో చాలా మంచిగా జీవించాలి, ఏదైనా ఒకటి గొప్పగా సాధించాలి అనేటటువంటి ఉన్నతమైనటువంటి ఆలోచన అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ వీరు ఏదైనా సరే అనుకుంటే అది సాధించే అంతవరకు కూడా కష్టపడుతూ ఉంటారు. అంటే ఏదైనా ఒకటి అనుకుంటే అది సాధించే అంతవరకు కూడా నిద్రపోరు. అయితే మరి ఈ యొక్క వృషభ రాశి వారికి ఎలాంటి phone call valla ఏం జరుగుతుంది, అలానే ఎలాంటి వార్తలు వీరు వినబోతూ ఉన్నారు, ఏవైనా ఖచ్చితంగా కూడా ఒక వార్త వింటే విని తట్టుకునే ధైర్యం కూడా వీరికి ఎక్కువగానే ఉంటుంది. చాలా ధైర్యవంతులు అని కూడా చెప్పుకోవచ్చు వృషభ రాశివారు. అయితే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులైతే ప్రస్తుతం వీరికి గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్లు అయితే చాలా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ప్రతికూలమైనటువంటి పరిస్థితుల నుండి కూడా బయటికి రాబోతూ ఉన్నారు ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. అయితే వీరికి ఫోన్ కాల్లో ఒక గుడ్ న్యూస్ అనేది వస్తుంది. ఎప్పటి నుండో వీరికి ఏదైనా సరే ఒక ఉద్యోగంలో కావచ్చు, లేదా ఒక ఇంటర్వ్యూకి వెళ్ళి వచ్చి అందులో ఎలాంటి రిజల్ట్ ఉంటుందో ఏంటో అని ఆలోచించే వ్యక్తులకి తప్పకుండా కూడా ఒక గుడ్ న్యూస్ అనేది వింటారు. అయితే ఒక ఉప్పెన లాంటి వార్త కూడా వినే అవకాశం అయితే వృషభ రాశి వారికి ఉంది అని చెప్పుకోవచ్చు. ఇంతకీ ఎలాంటి ఉప్పెన లాంటి వార్తను వృషభ రాశి వారు వినబోతూ ఉన్నారు అంటే ఖచ్చితంగా కూడా వీరు ఎప్పటి నుండో అనుకుంటున్నటువంటి కొన్ని రకాల పరిహారాలను కూడా వీరు చేస్తే చాలా మంచిగా ఉంటుంది. అయితే ఈ యొక్క ఉప్పెన లాంటి వార్తను వీరు వినడమే కాకుండా ఇక ఈ వృషభ రాశి వారికి ఖచ్చితంగా కూడా ఒక ఉప్పెన లాంటి వార్త అయితే వింటారు. ఆ ఉప్పెన లాంటి వార్త ఏమిటి అంటే వీరు ఏదైనా రహస్యాన్ని రహస్యంగా దాచుకుని ఉండి ఉంటే గనక ఆ యొక్క రహస్యం అనేది బయటపడే అవకాశం కూడా ఉండవచ్చు. ఇలా ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఉప్పెన లాంటి వార్త, ఆ వార్తను విన్న తర్వాత ఖచ్చితంగా కూడా వీరు ఏదైనా అంటే ఒక ఉప్పెన లాంటి వార్తగా భావించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇలా ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇష్టదైవ ఆరాధన చేయండి, అన్నీ బాగుంటాయి. October 4, 5, 6 తారీఖుల్లో వృషభ రాశి వారికి ఇలాంటి గోచర ఫలితాలు ఉన్నాయి. ఇష్టదైవ ఆరాధన, నవగ్రహాల పూజ చేస్తే గనక వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఎక్కువగా ఉంటాయి వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. తెలుసుకున్నారు కదా వృషభ రాశి వారికి October 4, 5, 6 తారీఖుల్లో ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.